Bigg Boss season seven new promo తాజాగా ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే వీకెండే అనగానే బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు స్టేజ్ మీదకి గ్రాండ్ వెల్కమ్తో వచ్చేసారు. అయితే అందరిని హౌస్ మేట్ అందరిని పలకరిస్తూ అందరికీ కూడా ఎలా ఉన్నారని అడిగితే సరదాగా ఫన్నీగా కొంత టైం అయితే వాళ్ళతో గడిపేసుకుంటూ వచ్చారు నాగార్జున గారు. అయితే హౌస్లో కొలుపు మొక్కలు ఎవరున్నారు అని ఎంతమంది ఉన్నారు అని శివాజీ అడగా నాగార్జున గారు చాలామంది ఉన్నారని చెప్తారు. వాళ్ళు కొందరు టై పేర్లు చెప్పండి అంటే శివాజీ గారు చెప్పగానే అందరూ ఫన్నీగా కొంతమంది చెప్పగానే నవ్వుకుంటారు. ఇంకా అలాగే హౌస్లో ఎక్కువ ఖాళీగా ఉన్నారు ఎవరు అంటే తేజ అన్నప్పటికీ నేనా సార్, నేను తే ఖాళీగా ఉండట్లేదు అంటే ఎక్కువ తినేసి తక్కువ పని చేసారు ఎవరని అడిగే తేజ అనేసరికి అందరు నవ్వుతూ ఉంటారు. నేను ఎక్కువ తినను సార్, రతిక ఎక్కువగా తింటుంది, రతిక ఏడున్నర నుంచి మొదలెట్టి పది గంటల వరకు తింటూనే ఉంటుంది అంటే ఇంకా నాగార్జున గారు తనకు తినిపిస్తున్నారు కాబట్టి తింటుంది అని చెప్తూ ఉంటారు. అయితే అందరూ ఇంకా సరదాగా ఫన్నీగా కొంత టైం గడిపేసుకుంటూ వచ్చారు. అలాగే వీకెండ్లో స్టేజ్ మీద గ్రాండ్గా సాయి ధరమ్ తేజ్ ఎంట్రీ ఇస్తారు. ఆ ఎంట్రీతో అందరూ కూడా చాలా సరదాగా కొంత టైం గడుపుతూ ఉంటే ఇక సరదా ఇంకా సాయి ధరమ్ తేజ్ స్టేజ్ మీదకి వచ్చిన వెంటనే శివాజీ గారిని పలకరిస్తారు. ఇక శివ ఇంకా నాగ్ సార్ అంటారు సాయి ధరమ్ తేజ్కి, ఏంటి ఇప్పుడు నాతో కళ్ళజోడు పెట్టుకొని మాట్లాడావు, ఆడపిల్లలు కనిపించేసరికి కళ్ళజోడు తీసి మాట్లాడతాను ఒక జోక్ వేసేసరికి అందరుగా బిగ్ బాస్ హౌస్లో కొంత టైం అయితే ఇలా స్పెండ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు.